మన చేతుల్లోనే ఓ రహస్య కీబోర్డ్ దాగి ఉంది. దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. అక్షరాల ఐదు వేల ఏళ్లనాటి పురాతన శాస్త్రమిది. అదే ముద్ర విజ్ఞానం. మన శరీరాన్నే, మన మెదడును కంట్రోల్ చేసే పవర్ మన వేళ్లలోనే ఉందని ఎప్పుడైనా ఊహించామా? అసలా రహస్యమేంటో ఇప్పుడు చూద్దాం. సరే, ఒక్కసారి గమనించి చూడండి. గుడిలో దేవుడి విగ్రహాలు ఉంటాయి కదా, వాటి చేతులు ఎప్పుడూ కొన్ని ప్రత్యేకమైన భంగిమల్లోనే ఎందుకుంటాయి? మరి భరతనాట్యం చేసేవాళ్లు కేవలం అందం కోసమే చేతులతో అలా రకరకాల పోజులు పెడతారా? పోనీ ఈ రోజుల్లో ఎలాన్ మస్క్ లాంటి పెద్ద పెద్ద సీఈఓలు మాట్లాడేటప్పుడు వాళ్ల చేతులను ఒక పిరమిడ్ ఆకారంలో ఎందుకు పెడతారు? ఇదంతా స్టైల్ అనుకుంటే పొరపాటే. ఇది ఒక ట్రెండ్ అస్సలు కాదు. ఇది పక్కా సైన్స్. మన ఋషులు మనకందించిన ఒక అద్భుతమైన శాస్త్రం. ఓకే, దీన్ని సింపుల్గా అర్థం చేసుకుందాం. మన చేతులున్నాయి కదా, ఇవి కేవలం వస్తువుల్ని పట్టుకోవడానికే కాదు. మన చేతులు మన శరీరానికి, మన మెదడుకు ఒక రకంగా కీబోర్డ్ అండ్ మౌస్ లాంటివి. అంటే కంప్యూటర్లో control plus alt plus delete నొక్కితే సిస్టమ్ మొత్తం ఎలా రీసెట్ అవుతుందో, అచ్చం అలాగే మన చేతివేళ్లను కొన్ని ప్రత్యేక పద్ధతుల్లో కలిపితే మన శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని, మనసులో ఉన్న ఒత్తిడిని మనం డిలీట్ చేసేయొచ్చు. అయితే ఇక్కడొక షాకింగ్ విషయమేంటో తెలుసా? మనలో దాదాపు తొంభై శాతం మంది ఈ పవర్ఫుల్ కీబోర్డ్ని రోజూ తప్పుగా వాడుతున్నారట. మరి దాని ఫలితమేంటి? అదే ఈ రోజుల్లో మనం చూస్తున్న ఆధునిక సమస్యలు. అంటే నిద్ర పట్టకపోవటం, గ్యాస్ ట్రబుల్, దేనిమీద కాన్సంట్రేట్ చేయలేకపోవటం, ఇలాంటివన్నీ. సరే, ఇదంతా వినడానికి బావుంది కానీ ఇది కేవలం నమ్మకమా, లేక దీని వెనుక నిజంగా సైన్స్ ఉందా? ఉందండి. ఇప్పుడు మనం తెలుసుకోబోయే మూడు సైంటిఫిక్ నిజాలు వింటే ఖచ్చితంగా మన చేతుల వైపు చూసే మన పద్ధతే మారిపోతుంది. First, brain map. న్యూరోసైన్స్లో కార్టికల్ హోమంక్యులస్ అని ఒక మ్యాప్ ఉంటుంది. అంటే మన బ్రెయిన్లో ఏ పార్ట్ బాడీలో ఏ పార్ట్ని కంట్రోల్ చేస్తుందో చెప్పే మ్యాప్ అన్నమాట. ఆశ్చర్యపోయే విషయమేంటంటే మన బ్రెయిన్లో చాలా పెద్ద ఏరియా కేవలం మన చేతుల కోసమే డెడికేట్ చేయబడింది. ఎందుకంటే మన వేళ్ల కొనల్లో వేల కొద్ది నరాల చివర్లు ఉంటాయి. అందుకే మనం ఒక ముద్ర వేయగానే అది వెంటనే మన బ్రెయిన్కి ఒక సిగ్నల్ పంపించేస్తుంది, ఇన్స్టెంట్గా. ఇక రెండో నిజం, పంచభూతాల స్విచ్లు. మనకు తెలుసు కదా, ఈ విశ్వం మొత్తం ఐదు మూలకాలతో తయారైందని. అవే గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం. అయితే మన శరీరం కూడా అవే పంచభూతాలతో తయారైంది. మరి ఈ ఎలిమెంట్స్ని కంట్రోల్ చేసే స్విచ్లు ఎక్కడున్నాయో తెలుసా? మరెక్కడో కాదు, మన ఐదు వేళ్లలోనే. మన పురాతన శాస్త్రాల్లో అందుకే అంటారు, యథాపిండే తథా బ్రహ్మాండే అని. సింపుల్గా చెప్పాలంటే ఈ బ్రహ్మాండంలో ఏముందో మన పిండంలో, అంటే మన శరీరంలో కూడా అదే ఉంది. ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ తీసుకురావడమే ఈ ముద్రల వెనుకున్న అసలు లక్ష్యం.
ఇక మూడో నిజం, ఇది ఒక ఇన్స్టెంట్ బయోహ్యాక్. చూడండి, యోగా చెయ్యాలంటే ఒక మ్యాట్ కావాలి, జిమ్కెళ్లాలంటే పరికరాలు కావాలి. కానీ ఈ ముద్రలు వేయడానికి ఏమీ అవసరం లేదు. బస్లో వెళ్తున్నప్పుడు, ఆఫీస్లో మీటింగ్లో ఉన్నప్పుడు, చివరికి ఇంట్లో టీవీ చూస్తూ కూడా మన ఆరోగ్యాన్ని మనం హ్యాక్ చేసేయొచ్చు. ఓకే, థీరీ అంతా తెలుసుకున్నాం కదా, ఇప్పుడు ప్రాక్టికల్స్లోకి వెళ్దాం. మన డైలీ లైఫ్లో ఎదురయ్యే నాలుగు కామన్ ప్రాబ్లమ్స్ని కేవలం మన చేతి వేళ్లతోనే సాల్వ్ చేసే నాలుగు పవర్ఫుల్ ముద్రల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
అయితే ఈ ముద్రల గురించి తెలుసుకునే ముందు ఈ బేసిక్ మ్యాప్ని అర్థం చేసుకోవాలి. మన ఐదు వేళ్లు ఐదు ఎలిమెంట్స్కి సింబల్స్ అన్నమాట. బొటనవేలేమో అగ్ని, చూపుడువేలు వాయువు, మధ్యవేలు ఆకాశం, ఉంగరపు వేలు భూమి, ఇక చిటికెనవేలు నీరు. మన బాడీలో ఈ ఎలిమెంట్స్ బ్యాలెన్స్ తప్పినప్పుడే మనకు అనారోగ్యం వస్తుంది. ముద్రలేం చేస్తాయంటే ఆ బ్యాలెన్స్ని మళ్ళీ సరిచేస్తాయి.
మొదటిది చాలా పాపులర్ ముద్ర, అదే జ్ఞానముద్ర. దీన్నే ముద్ర ఆఫ్ విజ్డమ్ అని కూడా అంటారు. ఇది వెయ్యడం చాలా సింపుల్. బొటనవేలు అంటే అగ్నితత్వం, ఇంకా చూపుడువేలు అంటే వాయుతత్వం. ఈ రెండిటి కొనల్ని జస్ట్ అలా సున్నితంగా టచ్ చేయాలి. గట్టిగా ప్రెస్ చేయొద్దు, జస్ట్ టచ్ చేస్తే చాలు.
దీనివల్ల కలిగే బెనిఫిట్స్ అద్భుతంగా ఉంటాయి. ఇది బ్రెయిన్ని షార్ప్ చేస్తుంది, మెమరీ పవర్ని పెంచుతుంది, ఇంకా నిద్రలేమి సమస్యతో ఇబ్బంది పడేవాళ్లకి ఇదొక వరం లాంటిది. ముఖ్యంగా స్టూడెంట్స్కి ఇదొక అల్టిమేట్ టూల్ అని చెప్పొచ్చు.
ఇక రెండవది వాయుముద్ర. దీన్ని ముద్ర ఆఫ్ రిలీఫ్ అని కూడా పిలుస్తారు. పేరులోనే ఉంది కదా, ఇది మన శరీరంలో ఎక్కువగా ఉన్న గ్యాస్ని అంటే వాయువుని కంట్రోల్ చేస్తుంది. ఇది ఎలా వేయాలంటే చూపుడు వేలుని మడిచి బొటనవేలు మొదట్లో పెట్టి దానిమీద బొటనవేలుతో లైట్గా ప్రెస్ చేయాలి. ఈ రోజుల్లో గ్యాస్, అసిడిటీ, కడుపుబ్బరం ఇవి చాలా కామన్ ప్రాబ్లమ్స్. అలాగే కీళ్ల నొప్పులతో బాధపడేవాళ్లకి కూడా ఈ ముద్ర అద్భుతంగా పనిచేస్తుంది. ఇక్కడొక ప్రో టిప్ ఏంటంటే ఇదొక న్యాచురల్ పెయిన్ కిల్లర్లా పనిచేస్తుంది. అందుకే నొప్పి తగ్గిన వెంటనే ఈ ముద్ర వేయడం ఆపేయాలి.
ఇక మూడవది సూర్యముద్ర. దీన్నే ముద్ర ఆఫ్ వెయిట్ లాస్ అని కూడా అంటారు. ఇదేం చేస్తుందంటే మన శరీరంలో మెటబాలిజం అనే అగ్నిని పెంచుతుంది. ఇది వేయడానికి మన ఉంగరపు వేలుని అంటే భూమితత్వాన్ని మడిచి దానిమీద బొటనవేలుతో అంటే అగ్నితత్వంతో ప్రెస్ చేయాలి.
దీని వెనకున్న సైన్స్ చాలా సింపుల్ అండి. భూమితత్వాన్ని అంటే మన శరీరంలో ఉన్న ఫ్యాట్ లేదా బరువుని అగ్నితత్వంతో కరిగిస్తుందన్నమాట. బరువు తగ్గాలనుకునే వాళ్లకి, థైరాయిడ్ సమస్యలున్న వాళ్లకి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. కానీ ఒక ముఖ్యమైన వార్నింగ్, ఇది బాడీలో హీట్ జనరేట్ చేస్తుంది. సో జ్వరమున్నప్పుడు గాని మరీ వేడిగా ఉన్నప్పుడు గాని దీన్ని ఎక్కువసేపు చేయకూడదు. ఇక ఫైనల్గా అన్నింటికన్నా పవర్ఫుల్ ముద్ర ప్రాణముద్ర.
దీన్ని ముద్ర ఆఫ్ ఎనర్జీ అని, ఇంకా కింగ్ ఆఫ్ ముద్రాస్ అని కూడా పిలుస్తారు. ఇది మనలోని ప్రాణశక్తిని మేల్కొలుపుతుంది. ఎలా వేయాలంటే, ఉంగరపు వేలు, చిటికెనవేలు కొనల్ని బొటనవేలు కొనకి తాకాలించాలి. అంతే. ఎప్పుడైనా చాలా నీరసంగా, వీక్గా అనిపించినప్పుడు ఈ ముద్ర వేసి చూడండి. మన బాడీకి బ్యాటరీ ఛార్జింగ్ పెట్టినట్టు ఇన్స్టెంట్గా ఎనర్జీ వస్తుంది. ఇది మన శరీరంలో ప్రాణశక్తిని పెంచుతుంది. అంతేకాదు, ఇది కంటిచూపుని ఇంప్రూవ్ చేయడానికి కూడా హెల్ప్ చేస్తుంది. సరే, ఇప్పటిదాకా ఏంటి, ఎందుకు అనేవి తెలుసుకున్నాం. కాని అన్నింటికన్నా ముఖ్యమైన ప్రశ్న, ఎలా? ఈ ముద్రల నుంచి పూర్తి బెనిఫిట్ పొందాలంటే కరెక్ట్ పద్ధతి ఏంటో ఇప్పుడు చూద్దాం. శాస్త్రాల ప్రకారం ఒక ముద్ర నుంచి పూర్తి ఫలితం రావాలంటే దాన్ని రోజుకి కనీసం పదిహేను నుంచి నలభై ఐదు నిమిషాల పాటు ప్రాక్టీస్ చేయాలి. ఒకేసారి అంత టైం దొరకకపోతే ఫర్వాలేదు, ఉదయం పదిహేను నిమిషాలు, మధ్యాహ్నం పదిహేను, రాత్రి పదిహేను నిమిషాలు ఇలా విడదీసి కూడా చెయ్యొచ్చు. కూర్చునిగాని నిల్చునిగాని ఎలా అయినా చెయ్యొచ్చు. కాని ఒక్కటే కండిషన్, వెన్నెముక నిటారుగా ఉండాలి, మనస్సు శ్వాస మీద ఉండాలి. ఇలా చేస్తే ఫలితాలు పది రెట్లు ఎక్కువగా ఉంటాయి. చూసారుగా, మన శరీరం ఒక అద్భుతమైన సెల్ఫ్ హీలింగ్ మెషీన్. ప్రతి సమస్యకు పరిష్కారం బయట ఎక్కడో లేదు, మన లోపలే, మన చేతుల్లోనే ఉంది. మళ్ళీ ఒక్కసారి గుర్తు చేసుకుందాం. మెమరీ పవర్కి జ్ఞానముద్ర, గ్యాస్ బ్లోటింగ్కి వాయుముద్ర, అధిక బరువుకి సూర్యముద్ర, లో ఎనర్జీకి ప్రాణముద్ర. అవసరమైనప్పుడు దీన్ని ఒక క్విక్ రిఫరెన్స్లా వాడుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ జ్ఞానాన్ని కేవలం వినడమే కాదు, ఆచరణలో పెడదాం. ఈ రోజు నుంచే అవసరమైన ఒక ముద్రను ఎంచుకుని ఒక ఇరవై ఒక్క రోజుల ఛాలెంజ్ లాగా మొదలుపెట్టండి. మార్పుని మీరే స్వయంగా గమనిస్తారు. ఈ ప్రయాణంలో ఏ ముద్రతో స్టార్ట్ చేస్తున్నారో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఒకరికొకరం ఇన్స్పిరేషన్గా నిలుద్దాం. ఈరోజు మనం చేతుల్లోని శక్తిని ఎలా వాడుకోవాలో తెలుసుకున్నాం. కాని ఇది ఆరంభం మాత్రమే. చేతివేళ్లలాగే మన నోటినుంచి వచ్చే శబ్దానికి కూడా అద్భుతమైన శక్తి ఉంటుందని తెలుసా? ఒకే ఒక్క శబ్దం మన డిఎన్ఏని కూడా రిపేర్ చేయగలదని సైన్స్ చెప్తోంది. ఇంతకీ మన ఋషులు కనుగొన్న మంత్రాల వెనకున్న ఆ సైన్స్ ఏంటి? దాని గురించి తర్వాతి విశ్లేషణలో వివరంగా తెలుసుకుందాం. ఎప్పటికీ గుర్తుంచుకోవాల్సిన విషయం ఒకటే, మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. నమస్తే.